ఇందాక ఒక పేషెంట్కి వేలుకి ఎలుక కరిచింది అని వచ్చారండి. ఆయన కంగారు పడుతూ ఉన్నారు. మనకి కుక్క కరిచిన తర్వాత ఏం చేయాలనేది కొంతవరకు అవగాహన ఉంది. ఇటువంటి జంతువులు కరిచినప్పుడు ఏం చేయాలో మీకు చెప్తాను. కుక్క అయినా ఏ జంతువు అయినా ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే టెన్షన్ పడకుండా ఆ భాగాన్ని ట్యాప్ వాటర్తో సోప్ వేసి నీట్గా క్లీన్ చేయాలండి. కనీసం 5 నిమిషాల నుంచి 10 నిమిషాల దాకా చేయాలి. రెండవది టీటీ ఇంజెక్షన్ కూడా వేయించుకోవాల్సి ఉంటుంది. మూడవది రేబీస్ వ్యాక్సిన్. కుక్క కరిచినప్పుడు, పిల్లి కరిచినప్పుడు ఈ రేబీస్ వ్యాక్సిన్ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ రేబీస్ వైరస్ వాటి ద్వారా మనకి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మిగతా జంతువులు కరిచినప్పుడు అవసరం లేదండి. నాలుగవది మందులు. అంటే పెయిన్ నొప్పి తగ్గటానికి పెయిన్ కిల్లర్స్ లేదా గాయాన్ని బట్టి యాంటీబయాటిక్స్ డాక్టర్స్ సజెషన్ మీద వేసుకోవాల్సి ఉంటుంది. ఐదవది అతి ముఖ్యమైనది ఫుడ్ అండి. చాలామంది 3 నెలలు 6 నెలలు పథ్యం చేయాలనుకుంటారు. అటువంటిది ఏమీ అవసరం లేదు. రెగ్యులర్ డైట్ తీసుకోవచ్చు.